Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావేశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ఓ. ఈరోజు మనం babapandurangam గారు world's high paid numerologist, excellent life coach and also yoga guru సార్తో మనం యోగా క్లాసెస్ గురించి తెలుసుకుందాము, ఆన్లైన్ యోగా క్లాస్ గురించి. నమస్తే గురుగారు.
నమస్తే కావ్యశ్రీ గారు, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను గురుగారు.
చాలా బాగుంటారు, సూపర్ కూడా సూపర్ రిచ్ కాబట్టి.
Yes.
So welcome, grand welcome. నేను మీ money power babapandurangam yogacharyanumerologist excellent life coach. మొదటిసారిగా మా యొక్క video చూస్తుంటే యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Wow wow, golden time start no అనండి, వినండి, కనండి. ఓం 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 ఆ ఆ ఆ ఆ ఆ. ఎందుకు గురువు గారు వీడియోలో స్టార్టింగ్ నవ్వుతున్నా నవ్వాలి కదా, నవ్వడం యోగం, నవ్వకపోతే రోగం, నవ్వించడం మహాయోగం. ఈ మే నెల 1వ తారీఖు నుంచి ఆన్లైన్లో మన క్లాసులు జరుగుతున్నాయి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ కూడా మనకి మార్చి 1కి స్టార్ట్ చేశాను. కానీ ఈ 2 నెలలు నేను ఎందుకు లేట్ చేశాను అంటే, ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డేకు ముందు తప్పకుండా ఒక 1 మంత్ ట్రైనింగ్ ఇచ్చి 1 మంత్ సర్టిఫికేట్ కోర్సే, కానీ 2 మంత్స్ 3 మంత్స్ కూడా మేము అలా చెప్తూనే ఉంటాము.
ఓకే.
సో ఈ 1 మంత్ సర్టిఫికేట్ కోర్స్ మళ్ళీ మే 1కి స్టార్ట్ అవుతుంది. జూన్ 1 వరకు 1 మంత్లో వాళ్ళ కోర్స్ అయిపోతుంది. తప్పకుండా వాళ్ళకు వాళ్ళ జీవితంలో సో పాదాల గోళ్ళ నుంచి తల వెంట్రుకల వరకు ఎలాంటి డిసీజ్ వచ్చినా కానీ యోగా ద్వారా మనం తగ్గించుకోవచ్చు. అయితే దీని గురించి నేను చెప్పే ముందు మనము కోర్సులు నిజంగా జరిగింది. ఎందుకంటే ఒక్కటే మాట చెప్తా, నాకు 40-45 సంవత్సరాల వరకు నా జీవితంలో ఎప్పుడూ హాస్పిటల్ వెళ్ళింది లేదు, ఈవెన్ పారాసిటమాల్ ట్యాబ్లెట్ వాడింది కూడా లేదు. కానీ ఈ 1-2 ఇయర్స్లో నేను హాస్పిటల్ చుట్టే తిరుగుతున్నా. దీనికి ఎందుకు అంటే నాకు బాగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నప్పుడు పుట్టుకతోటే పోలియో వచ్చింది, అది వేరు, మళ్ళీ నేను యోగా చేసి మంచిగా అయిపోయినాను కదా. బాగా ఆరోగ్యం సంపూర్ణంగా ఉన్నప్పుడు బ్యాంకులలో ఒక రూపాయి లేదు. ఇప్పుడు ఇంట్లో, ఒంట్లో మరియు పర్సులో, బ్యాంకులో అన్ని అకౌంట్లలో లక్షల కోట్ల రూపాయలు వచ్చిన తర్వాత ఇంట్లో డబ్బులు, ఒంట్లో జబ్బులు అయిపోయినాయి. అంటే ఈ రెండు నా జీవితంలో కళ్ళ నిండుగా చూశాను. సో అందుకోసమే మీ జీవితంలో మన దగ్గర డబ్బులు ఉన్నాయిగా, హాస్పిటల్ పోతే ఆపరేషన్ చేసుకుంటే అయిపోతుందిగా అనే వాళ్ళ కోసమే నేను మళ్ళీ చెప్తున్నాను. నా దగ్గర డబ్బులు ఉన్నాయిగా, మరి హాస్పిటల్కి ఎన్నిసార్లు తిరుగుతాను, న్యాచురల్ ఫేస్ గ్లో పోయింది కదా, ఒక 1 ఇయర్ క్రితం నా ఫేస్ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది.
అవును. ఎస్, చేంజ్ అయింది ఫేస్.
ఇది ఒక నిజమైన గుణపాఠం. ఎవరైతే బాగా డబ్బుండి అహంకారంతో తన జీవితంలో నిర్లక్ష్యంతో డిసిప్లిన్ లేకుండా ఆరోగ్యం మీద శ్రద్ధ లేకుండా ఉన్న వాళ్ళందరికీ ఇది పెద్ద గుణపాఠం. నాకు ఆల్రెడీ అయిపోయింది 2 సార్లు గుణపాఠాలు అని. సో అందుకోసం మళ్ళీ నేను యోగా క్లాసులు అంటే లాస్ట్ ఇయర్ నేను మొదలు పెట్టినా కానీ ఏముంది లేదు సగం సగం చేస్తున్నాను. ఇప్పుడు సగం సగం చేయడానికి వీలేదు, ఎందుకంటే పెద్ద గుణపాఠాలు వచ్చినాయి నాకు. ఇప్పుడు నేను రోజు 1 అవర్ నుంచి 2 అవర్ ఖచ్చితంగా నేను యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓకే.
దాదాపుగా ఈ నెల రోజుల్లో ఒక 3 కేజీల బరువు తగ్గా. నిన్ననే శంకు ప్రక్షాళన చేసుకున్నా. ఇవన్నీ విషయాలు చెప్తా. సర్టిఫికేట్ యోగా కోర్సు ఎందుకు నేర్చుకోవాలి, దానివల్ల ఎంత బెనిఫిట్, లక్షల కోట్ల రూపాయల హాస్పిటల్లో పెట్టినా మనకు ఆరోగ్యం రాదు అనే విషయం అందరికీ తెలుసు.
Yes
అయినా సరే హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటాం. ఒక్కసారి మన కపిల మహర్షి న్యూమరాలజీ మిషన్ ద్వారా, babapandurangam యోగా మిషన్ చారిటబుల్ ద్వారా నెక్స్ట్ మంత్ నుంచి మనకు అన్ని కోర్సులు స్టార్ట్ అవుతాయి. ఆ కోర్సుల వివరాలు ఏంటంటో తెలుసుకుందాం.
yes, okay okay.
ఒకసారి చెప్పండి.
దాని కోర్స్ డీటెయిల్స్, ఆన్లైన్ కోర్సెస్ ఉంటాయి మనకి న్యూమరాలజీ. సో దాని ప్రైస్ వచ్చేసి 1,59,999, అంటే 1,59,999 ఇండియన్స్కి, 1,99,999 ఎన్ఆర్ఐస్కి ఉంటుంది.
యా,
నెక్స్ట్ పామిస్ట్రీ కోర్స్ వచ్చేసి 51,999, అంటే 51,999 ఇండియన్స్కి, 1,11,939 ఎన్ఆర్ఐస్కి ఉంటుంది. Next is yoga course. Yoga course ఇవన్నీ ఆన్లైన్ కోర్సెస్, 51,999.
ఇప్పుడు ఈరోజు అదే చెప్పబోతున్నాము.
Yes, actually topic ఇదే మనకి ఈరోజు యోగా కోర్స్ they topic. So దీని ప్రైస్ అక్కడే ఉంది. Next is money power master course ఉంటుంది. దాని ప్రైస్ 51,999, అంటే 51,999 ఇండియన్స్ కి, 1,11,939 ఎన్ఆర్ఐస్ కి ఉంటుంది.
సో ఇవన్నీ మన కోర్సుల వివరాలు.
Yes,
ఇవన్నీ మే నెల నుంచి స్టార్ట్ అవుతున్నాయి. మే 1వ తారీఖు ఆన్లైన్లో మనకు కోర్సులు స్టార్ట్ అయిపోతాయి, యోగా కోర్సు.
okay
అదేవిధంగా ఆన్లైన్లో న్యూమరాలజీ కోర్సు స్టార్ట్ అవుతుంది మే 1వ తారీఖే.
okay
ఈ రెండు ఆ రోజే స్టార్ట్ అవుతాయి. 10వ తారీఖు ఏమో పామిస్ట్రీ, 19వ తారీఖు ఏమో money power master class.
okay
Yoga class రోజు మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా ఏదో ఒక షెడ్యూల్లో ఉంటుంది.
okay.
తర్వాత ఇంకొకటి ఏంటంటే మనం డైలీ కన్సల్టేషన్ కోసం చాలా మంది ఫోన్ చేస్తుంటారు.
అవునవును, 5 గంటల వరకు.
ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకే చేయమంటున్నాను నేను.
Yes,
so name కరెక్షన్కు 6,999 ఉంది.
okay
తర్వాత ఫారిన్ వాళ్ళకు, విదేశీలకు 15,909 ఉంది. అది lucky name కావచ్చు, నేమ్ కరెక్షన్ కావచ్చు, చిల్డ్రన్ నేమ్స్ కావచ్చు.
okay
ఇక మొబైల్ నెంబర్కి అయితే భారతీయులకైతే 19,999 ఎక్సలెంట్ నెంబరు.
okay.
ఇంకా మంచిది కావాలి 46 నెంబర్ అంటే 46,909. ఇది బయట చాలా 75,000 లక్షకు అమ్ముతున్నారు మా ఏజెంట్లు.
Yes
ఇంకా లక్కీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ అందరూ తీసుకోవాలి, ఎందుకంటే గాడి కష్టం చేస్తుంటాం కానీ లాభాలు రావు.
yes, బ్యాంక్లో ఉండదు.
సో బ్యాంక్లో మంచి అకౌంట్ ఉంటే అది మేము ఇండియా వాళ్ళకు 6,909 మేమే నెంబర్ ఇస్తున్నాము.
ఎస్,
మీరు ఏ బ్యాంక్లో తీసుకుంటున్నారు అనేది నేను మళ్ళీ చెప్తాను మీకు.
ఓకే
అదేవిధంగా విదేశీలో 15,909. ఇంకా లక్కీ వెహికల్ నెంబర్ కూడా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఆ వెహికల్ సరిగా లేకపోతే, ఆ నెంబర్ సరిగా లేకపోతే మనకి యాక్సిడెంట్ బోల్డ్ అని జరుగుతున్నాయి.
అవును
చాలామంది హీరో ప్రముఖులు మొన్న ఎమ్మెల్యేది జరిగింది, లాస్ట్ ఇయర్ చనిపోయారు.
అవును.
అదేవిధంగా బీఆర్ఎస్ మొన్న నా నల్గొండ దగ్గర కూడా జనార్దన్ రావు ఆయన రఘుబాబు కారుకు తగిలి చనిపోయారు.
ఎస్, అవునవును.
సో ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. వాటి గురించి వీడియోలు కూడా చేశాను నేను. లక్కీ వెహికల్ నెంబర్ అయితే కంపల్సరీ. మీకు ఫారెన్లో ఉన్న వాళ్ళకి 15,909. ఇది మొత్తం మీద అయితే ఇవన్నీ నేను చెప్తున్నాను. మామూలుగా స్టిక్కర్స్ కూడా ఉంటాయి మా దగ్గర, అవి కూడా ఆఫీస్లో ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. మ్యాజిక్ బాటిల్ అయితే తప్పనిసరిగా వాడండి. మీరు ఏ కోర్సు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా సంబంధం లేదు, కానీ ఈ మ్యాజిక్ బాటిల్ ఎవరైతే వాడుతుంటో తప్పకుండా ఫాస్ట్గా కోటీశ్వరులు అయ్యే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
నేను వాడాను, 2 yearsలో నాకు మంచి రిజల్ట్స్ వచ్చినాయి.
So lucky stickers amount 999, direct ఆఫీస్కి వచ్చి తీసుకోవాలి, no courier service.
Very good,
ఇంకా రింగ్స్ కూడా ఉన్నాయి, లక్కీ రింగ్స్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. తాబేలు ఉంగరం కానీ బొటనవేలు రింగ్ కూడా అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. సో ఆఫీస్కి వచ్చి మీరు కలెక్ట్ చేసుకోవాలి.
thank you. So ఇక నేను మెయిన్గా బెస్ట్ మ్యారేజ్ అనేది 1, 10, 19 అక్టోబర్లో జరుగుతుంది. అది ముందే రిజిస్ట్రేషన్ చేసుకోండి, ఎందుకంటే ప్రతి నెల ప్రైస్ పెరుగుతుంది.
ఎస్, చేసుకోండి.
ఇప్పుడు 1,00,000 దాటింది ఆల్రెడీ.
అవును.
ఇక బంగారం ధర కూడా ముందే చెప్పాను కదా, 1,00,000 రూపాయలు దాటుతుందని. ఇప్పుడు 70-80 వేల మధ్యలో ఉంది.
Yes.
ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే 1 month certificate online yoga course. Last year కూడా 15-20 మంది జాయిన్ అయ్యారు.
Okay okay
same ఇదే ప్రైజ్లో. భారతీయులకు 51,999, విదేశీయులకు 1,11,939.
okay
తప్పకుండా ఈ దీంట్లో ఏం జరుగుతుందంటే నాకు జల ప్లవన యోగ విద్య వచ్చు, అంటే నీటి పైన ఎలా తేయడం అనేది అది కూడా నేర్పిస్తాము.
okay
తర్వాత మన శరీరాన్ని మన శరీరము చాలా విషపూరితం తయారైపోతుంది. ఇది తెలియక మనము ఎన్నో టెస్టులు చేయించుకుంటూ ఉంటాం. అంటే నా విషయంలో జరిగిన విషయం చెప్తాను.
okay.
Last year 2023 జనవరి 1వ తారీఖు ఏం జరిగిందంటే, సరే నాకు ఒక పన్ను ఊగుతుంది కదా, దీన్ని మంచిగా చేసుకుందామని వెళ్ళాం. అప్పటికే నా అన్ని పళ్ళన్నీ కూడా సందు పళ్ళు ఉన్నాయి కదా, సరే మన దగ్గర డబ్బులు ఉన్నాయి, సరే ఇదైతే ఒక్కటైతే సెట్ చేసుకున్నాలే అనిపోయాడు. వాళ్ళు ఏం చేశారంటే సజెషన్, సరే ఒక పన్ను ఏంది, ఈ చివరిలో కూడా ఇవి కొంచెం ఇన్ఫెక్షన్ వచ్చినట్టుంది, ఇవి కూడా ఊగుతున్నాయి కదా, ఇంకా ఇవి తీసి అవి తీసి మొత్తం ఒకసారి తీసేద్దాం, దాదాపుగా 5 లక్షలు అట్లా ప్యాకేజ్ అవుతుంది, దాన్ని క్యాప్స్ చేద్దాం, అన్ని మంచిగా ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఈ మీకు ఎత్తు పళ్ళు ఉన్నాయి, కొంచెం సందు పళ్ళు ఉన్నాయి కదా, ఇవి మంచిగా ఉండవు అని అంటే, సర్లే మన దగ్గర డబ్బులు కూడా ఉన్నాయి కదా, సరే మనం చేయించుకుందామని చేంజ్ చేసుకున్నాం.
Okay.
So జనవరి 1 నుంచి జనవరి 5th start చేసినాం ఈ సర్జరీ. జనవరి 19th అయిపోయింది. దాదాపు 10-15 రోజులు నేను ఆఫీస్లో కూడా సరిగ్గా లేకపోతే ఇక్కడ రోజు 50,000 నుంచి 1,00,000 రూపాయలు నష్టం. ఇక్కడ మన ఆరోగ్యం కూడా మంచిది కావాలని అక్కడ హాస్పిటల్ వెళ్ళినాం. దీని తర్వాత ఏమైంది, ఆ 19th రోజుకి అయిపోయింది సర్జరీ, చాలా బాగుంది, చాలా నీట్గా అయిపోయినాయి, పళ్ళు కూడా చాలా బాగుంది, అట్రాక్షన్ ఉంది. మీరు పాత 2023లో నా వీడియో చూడండి, చాలా బాగుంటుంది, వాయిస్ కూడా క్లారిటీ ఉంటుంది.
అవును.
సో 2023 అయిపోయింది. ఇంకా లాస్ట్ చివరిలో ఎలక్షన్లు వచ్చేటప్పుడు నేను కామారెడ్డి, హైదరాబాద్ తిరగడం ఇవన్నీ జరిగింది. అనుకోకుండా నవంబర్ 1st best marriage జరిగింది. దాదాపుగా 20-23 మందికి చేశాము.
అవును.
డిసెంబర్ 21వ తారీఖు రోజు అనుకోకుండా మనం పొటాటోస్తో ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఎట్లా ఉంటాయి, చాలా మెత్తగానే ఉంటాయి కదా.
ఫ్రెంచ్ ఫ్రైస్. అవును, స్మూత్గానే ఉంటాయి, అవి స్మూత్ ఉంటాయి కానీ
నేను ఇలా కొరికాను అంతే, టక్ మన శబ్దం వచ్చింది పన్నీర్ ఉన్నట్టు. అదేంటి మొన్ననే కదా 1 year కూడా కాలేదు, వాళ్ళు గ్యారంటీ 10 years పెట్టారు.
సర్జరీ అయింది. అవును, ఇచ్చారు గ్యారంటీ.
మరి నేను వెళ్తే సార్ ఇదేదో ఇన్ఫెక్షన్ అయింది, ఈ ఆయింట్మెంట్ వాడు, ఇది వాడు, అది వాడు అన్నారు. తర్వాత అది ఇంకా ఎక్కువ అయింది, అసలు సెట్ కాలేదు. మళ్ళీ తీరా ఎక్స్రే తీసుకున్న తర్వాత ఏమన్నారంటే, సార్ మీ పైన మొత్తం ఇక్కడంతా కూడా ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఇక్కడంతా ఇన్ఫెక్షన్ అయిపోయింది, ఈ మొత్తం రూట్ నుంచి మొత్తం తీసేయాలి, ఇప్పుడు ఇంప్లాంటేషన్ చేయాలి, మొత్తం తీసేసి స్క్రూలు బిగించాలి అన్నారు.
మొత్తం టీత్ ఆఫ్ సెట్.
నేను అనుకున్నా ఒక్క స్కూల్ బిగించడమే అసలు ఒక పన్నుకి ఎంత బాధపడుతుందో మీకు తెలుసు. ఆల్రెడీ నాకు జనవరి 5వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు నేను ప్రతిరోజు హాస్పిటల్కి వెళ్ళడము, 2 గంటలు 3 గంటలు సర్జరీ జరగడం, చాలా పెయిన్ఫుల్. అయినా నేను ఏం బాధపడలేను, నా మైండ్ సెట్ చేసుకున్నాను. ఆ వీడియోలో కూడా కొన్ని పెట్టాను, వాట్సాప్ పెట్టాను.
అవును, యూట్యూబ్లో షార్ట్స్ కూడా పెట్టిరా. ఎస్, అవును.
తర్వాత ఇప్పుడు సర్జరీ అయిపోయి 10 నెలలకి నాకు మళ్ళీ డిసెంబర్ 21 తారీఖు రావడం వల్ల నేను ఏమనుకున్నా అంటే, సర్లే మళ్ళీ నాకు జనవరి 1కి బెస్ట్ మ్యారేజ్ ఉన్నాయి, ప్రోగ్రామ్స్ ఉన్నాయి, గ్రూప్ ప్రవేశం ఉన్నాయి, మరి తొందరగా కావాలి అని మళ్ళీ నేను అన్నాను. సరే ఏముందండి దాన్ని ఏముంది, మొత్తం తీసేస్తాం, అవి తీసేసి మళ్ళీ మొత్తం రూట్ కెనాల్ నుంచి మళ్ళీ ఇంప్లాంటేషన్ చేస్తామంటే సరే అన్నాను.
ఇంప్లాంట్ చేస్తారు.
కానీ ఇది చాలా ఇబ్బంది. స్క్రూలు బిగించేటప్పుడు, ఆ సర్జరీ చేసేటప్పుడు రంపం కోసినట్టు నీ అని సౌండ్ వస్తుంది. ఇంకా అది రోజు 3 గంటలు చేసిండు, 3-4 రోజులు అట్లా వెళ్ళాము, అయిపోయింది. చలో పెట్టారు టెంపరీగా గృహప్రవేశానికి జనవరి 1కి పెట్టారు. సో నేనైతే ఆ రోజు దాదాపు 1,20,00,000 ఖర్చు పెట్టాను, కానీ ఒక ముద్ద కూడా అన్నం తినలేదు.
తినలేరు. అవును.
1,20,00,000 ఇల్లు గృహప్రవేశం అన్నీ. అప్పుడు నాకు చాలా బాధ అనిపించింది, వైరాగ్యం వచ్చింది. అరే ఇన్ని లక్షల కోట్లు సంపాదించినా కానీ ఒక ముద్ద తినలేకపోతున్నాను, నేను కోల్పోయాను నా జీవితంలో ఆనందాన్ని, ఆరోగ్యాన్ని అని అప్పుడు రియలైజ్ అయినా. అందులో మా ఇంట్లో మా అమ్మ రావడం, మా అమ్మకు నేను కాసుల ఆహారం ఇవ్వడం అన్నీ అంత బాగుంది, అంత బాగుంది.
అంత హ్యాపీగా జరిగింది. కానీ మీరు తినలేరు అసలు ముద్ద.
నేను తినలేను. సో ఇవన్నీ అయిపోయిన తర్వాత మెల్లిమెల్లిగా మళ్ళీ జనవరి 14వ తారీఖు రోజు మళ్ళీ పెట్టారు. అది సెట్ కాలేదు, మళ్ళీ తీసాము. మొత్తం అయితే మార్చి నెల వరకు ఇదే పని, పెట్టడం, తీయడం, ఫెయిల్యూర్, ఇవ్వడం.
అవును, ఇదే ప్రాసెస్ నడుస్తుంది. అవును,
ఒకసారి పెద్దగా వచ్చాయి పనులు, ఒకసారి చిన్నగా వచ్చాయి, రకరకాల.
సెట్ కానందుకు. ఎస్,
లాస్ట్కి నా ఫేస్ ఓల్డ్ ఏజ్ లాగా లోపలికి వెళ్ళిపోయింది. మాట కూడా చాలా ఫ్లూయెంట్గా రాలేదు.
ప్రొనౌన్సియేషన్.
లాస్ట్కి ఇదంతా అయిపోయింది. సరే ఏదో పెట్టుకుంటే అయిపోతుంది, మనం పని చేస్తున్నాం, మనకి ఇప్పటికే లాస్ అయిపోయింది, సంస్థ 50 నుంచి 1 CR loss అయిపోయింది అని నేను మళ్ళీ ఆఫీస్లో ఎంత ఆపరేషన్ అయినా మళ్ళీ నేను ఆఫీస్లో వచ్చి కూర్చునేది.
వర్క్ చేస్తారు. అవును.
ఇవన్నీ అయిపోయిన తర్వాత ఒక్కసారిగా మళ్ళీ లాస్ట్ మంత్ మార్చి 23వ తారీఖు రోజు, దానికన్నా మార్చి 21వ తారీఖు కొంచెం నాకు ఇలా వేడి కుక్కులాగా వస్తే వేడి కుక్కులు అని అదే పోయింది. కానీ అనుకోకుండా నేను ఎక్స్పెక్టే చేయలేను. అంటే నేను ఎప్పుడు మోషన్ ఫ్రీ ఉంటుంది, నా హెల్తీగా ఉంటాను, ఒక పంటికి ఇన్ఫెక్షన్ వచ్చింది అనుకున్నాను. కానీ నాకు తెలియకుండానే మెల్లిగా మన సీట్ ప్రాంతంలో చిన్న కూర్పు అయింది. ఆ చిన్న కూర్పే కదా, ఇక్కడ అయింది అక్కడ అయింది అనుకున్నాం. అది రెండో రోజుల్లో పెద్దగా అయిపోయింది. పెద్దగా అయిపోయిన తర్వాత నేను ఆఫీస్లో సీట్లో కూర్చునే పరిస్థితి కూడా లేదు.
ఫీవర్ కూడా ఉండే అనుకుంటా అప్పుడు.
చాలా ఎప్పుడు లేని ఫీవర్ వచ్చింది, ఇప్పుడు చాలా ఫీవర్ వచ్చేసింది.
ఫీవర్ కూడా హై ఫీవర్ ఉంది.
నేను ఏంటిరా అంటే, నేను ఇప్పుడు ఏంటంటే 5 సంవత్సరాల నుంచి యోగాని పక్కనే పెట్టి డబ్బు, న్యూమరాలజీ, money power, పామిస్ట్రీ ఇవే అయిపోయింది. ఎండ తగలకుండా ఇవన్నీ అయిపోయిన తర్వాత ఏంటి నా శరీరంలో ఏం జరుగుతుంది అని నేను మొత్తం సెర్చ్ చేస్తే నాకు వచ్చింది మా అన్నయ్య, మా పెద్ద అన్నయ్యకు ఫోన్ చేసి, అది తొందరగా చెప్పొద్దా మరి మెడిసిన్ మనం చిన్నగా ఉన్నప్పుడు రాస్తుంటే కాబట్టి యాంటీబయాటిక్స్ రాశాను. నేను మెడిసిన్ వాడాను, కానీ ఇక అన్నయ్య ఇప్పుడు సిచ్యువేషన్ చాలా బ్యాడ్గా ఉంది. సో దాన్ని బట్టి నేను ఏం చేసిందంటే మా అన్నయ్య ప్రిస్క్రిప్షన్ చేసింది, నేను 10-15 రోజులు వాడాను.
ఎస్.
వాడిన తర్వాత సిచ్యువేషన్ అంటే కస్టమర్స్ వస్తుంటే నేను ఆఫీస్లో చైర్లో కూర్చోలేని స్థితి, నిలబడే చెప్పడం. తర్వాత న్యూమరాలజీ క్లాస్ కూడా నాకు లాస్ట్ మంత్ నుంచి, ఇప్పుడు ఈ ఏప్రిల్ 1 నుంచి నా క్లాస్ ఉంటే కూడా నేను చాలా పెయిన్ఫుల్గా డైపర్స్ వేసుకొని బ్లడ్ లీక్ అవుతున్నా, ఎంత కష్టమైనా నేను అవన్నీ భరిస్తూ కూడా క్లాసులు చెప్పేశాను న్యూమరాలజీ క్లాస్.
అవును.
ఎందుకంటే ఒక్కొక్కరు 1,60,000 కడతారు కాబట్టి మార్నింగ్ మార్నింగే వాళ్ళకి నేను క్లాసులు చెప్పడం, మళ్ళీ ఆ క్లాస్ అయిపోయిన తర్వాత యోగా చేయడం. ఇప్పుడు నేను ఈ video చేస్తుంది ఎందుకోసం అంటే, ఇప్పుడు ఏప్రిల్ 22వ తారీఖు అంటే రేపటికి 1 మంత్తో నేను సఫర్ అవుతుంటే ఇది ఫిస్టులా అని నాకు కన్ఫర్మ్ అయిపోయింది 20 రోజుల క్రితమే, ఇది ఫిస్టులా అని.
ఓకే.
సో దానికి సర్జరీ ఏంటిది, లేజర్ చికిత్స ఏంటిది, ఇవన్నీ తెలుసుకుంటే చాలా నాకైతే బాధ అనిపించింది. ఎందుకంటే ఒకసారి ఫిస్టులాకి కానీ ఫైల్స్ కానీ ఫిషరీస్ కానీ ఎప్పుడైనా సర్జరీ జరిగితే మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి అనే విషయం నేను ఎప్పుడో 10-20 సంవత్సరాల క్రితమే చెప్పాను యోగా గురువుగా.
ఓకే.
అంతేందుకు ఈ పంటి విషయంలో జరిగింది కదా, ఈ పంటి విషయంలో ఫెయిల్ అయిపోయి మళ్ళీ మళ్ళీ 3-4 సార్లు సర్జరీలు జరుగుతూనే ఉన్నాయి.
ఎస్. అవును.
మళ్ళీ డాక్టర్ గారు ఏమంటారంటే 6 నెలలకు ఒకసారి రావాలంటారు. అంటే ఒక్కసారి మీరు హాస్పిటల్కి వెళ్ళిపోయామంటే జీవితాంతం మీరు హాస్పిటల్కి అంకితం అయిపోతారు, ఫ్యామిలీ డాక్టర్ అంటారు.
అంతే ఫ్యామిలీ.
ఇవన్నీ తెచ్చిపోయిన తర్వాత నెల రోజులు నేను పెయిన్ భరించైనా సరే, మీకు తెలుసు మీ ఇళ్ళల్లో ఎవరికైనా ఫిస్టులా వస్తే ఎంత పెయిన్ ఉంటుందో వాళ్ళకి అడిగితే తెలుస్తుంది, ఇది మాటలతో చెప్పేది ఏం లేదు. సో అట్లాంటిది నేను ఏం చేశాను, కూర్చోరాకున్నా కానీ నేను ఏవేవో ఎక్విప్మెంట్ పెట్టుకొని ప్రాణాయామం చేసుకుంటూ, సూర్య నమస్కారాలు చేసుకుంటూ, యోగా మీద ఫుల్ ఫోకస్ చేసేసి, టబ్బులో వాటర్ నుంచి డెటాల్ వేసి చాలా అంటే సెల్ఫ్ ట్రీట్మెంట్ చేయడం జరిగిందన్నమాట. Natural way yoga, ayurvedic medicine అన్నీ వాడి ఈరోజు మాత్రం మీ ముందు ఉన్నాను కదా హ్యాపీగా. దాదాపుగా నా ఫిస్టులా నాకు నేనుగా, అంటే మా అన్నయ్య యాంటీబయాటిక్స్ ఇవ్వడం అదొక మేజర్ పార్టే.
ఎస్.
అలోపతి నేనే ఇక్కడ కించపడట్లేదు. ఒక యాంటీబయాటిక్స్ అంటే దాంట్లో బిగ్ ఇంట్రెస్టింగ్లో పెద్ద పేగులో ఏదైతే నాకు ఆ బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారానే ఈ టీత్ ఇన్ఫెక్షన్ వచ్చిందనే విషయం ఈ మూలం మా యొక్క డెంటల్ డాక్టర్ చెప్పకపోవడం అనేది పెద్ద బ్లండర్ మిస్టేక్.
మిస్టేక్ వస్తుంది.
దీనివల్ల ఈరోజు నేను ఒక 15 నుంచి 20 లక్షలు డైరెక్ట్గా క్యాష్ కోల్పోయాను. దాని తర్వాత అంతకన్నా ఎక్కువగా నా యొక్క 6 నెలల సంవత్సరంలో ఒక 60 నుంచి ఒక 1 CR నేను నా ఆఫీస్ నుంచి నేను నా బిజినెస్ కోల్పోయాను. ఇవన్నీ తర్వాత నా లక్షల కోట్ల తర్వాత నా యొక్క ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ అనేది ఈ జబ్బుల వల్ల చాలా డౌన్ఫాల్ అయిపోయింది. ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, ఫేస్లో వాల్యూ తగ్గిపోయింది, కళ తగ్గిపోయింది. దీన్ని బట్టి నేను అర్థం చేసుకున్నా, ఎక్కడ పోయినా కానీ ఎవ్వరు చీట్ చేస్తున్నారా మోసం చేస్తున్న తర్వాత కానీ నీ ఆరోగ్యం పోయింది అంటే ఎవ్వరు తీసుకురాదని రియలైజ్ అయిపోయాను. నేనే ఇంత యోగా గురువు ఉండి చాలా మందికి నేను ఆరోగ్యం ఇచ్చిన వ్యక్తిని ఈరోజు నేను రోగిగా మారిపోయాను. దీనికి అంతటి కారణం నా నిర్లక్ష్యమే, నా ఇండిసిప్లిన్. ఇండిసిప్లిన్ అంటే ఏంటిది? రాత్రి ఎప్పుడో 12 గంటలకు పడుకునేది. అప్పుడు పడుకునే ముందు 1 గంట పడుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు భోజనం చేసేది. మళ్ళీ తెల్లారి 4 గంటలకు లేచేది. నిద్ర సరిగా లేదు, బ్రేక్ఫాస్ట్ సరిగా చేయం, డిన్నర్ సరిగ్గా చేయం, లంచ్ సరిగ్గా ఉండదు. ఇన్ని డబ్బులు ఉన్నాయి, ఒక టైం మేనేజ్మెంట్ లేదు. దీనివల్ల శరీరంలో చాలా చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చేసి ఇబ్బంది పడ్డాను. దీన్ని బట్టి చాలా రియలైజ్ అయిపోయి నేను ఇక అలోపతి యాంటీబయాటిక్స్ వాడుతూ ప్రాణాయామం చేసుకుంటూ లాస్ట్ మంత్ ఒకసారి, లాస్ట్ మంత్ అంటే ఈ మంత్లోనే లాస్ట్ సండే, ఇప్పుడు మొన్న సండే 21కి నేను శంకు ప్రక్షాళన చేసేసుకున్నాను, గజకర్ణి చేసేసుకున్నాను. ఎందుకంటే బిగ్ ఇండస్ట్రీని క్లీన్ చేయడానికి
లార్జ్ సిస్టమ్.
సో లార్జ్ ఇంటెస్టైన్. తర్వాత ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ లాస్ట్ సండే కూడా నేను ఏం చేశాను, శంకు ప్రక్షాళన చేసుకున్నాను. ఇప్పుడు ఈ విషయం నాకు 1 ఇయర్ క్రితమే తెలిసి ఉంటే నాకు ఇన్ని లక్షలు ఖర్చు అయిపోయేది కాదు, ఇన్ని జబ్బులు వచ్చేది కాదు.
ఇంత హెల్త్ కూడా పాడైంది.
ఇంకొకటి కూడా నాకు మొదటి నుంచి కూడా గమనం, నేను ఎవరైనా యోగా క్లాస్లో కూడా చెప్తుంటే మీకు నోరి దుర్వాసన వస్తుందా అంటే నేను ముందే చెప్పేది, నీకు మోషన్ ప్రాబ్లం ఉంది, నువ్వు సరిగ్గా మోషన్ పోవట్లేదు, ఇవన్నీ చెప్పేది.
ఓకే.
కానీ ఇన్ని చెప్పిన నేనే నా విషయంలో నేను ఇది గమనించకపోవడం, ఇది చాలా blind mistake, blunder mistake. So ఇప్పుడు నేను ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అరే లోపట్నే ఇన్ఫెక్షన్ అంటే జబ్బులని లోపట్నే ఉన్నాయి కాబట్టి ఈ మౌత్ ద్వారా అంటే పెద్ద పేగులోనే ఇంత ఇబ్బంది ఉంది కాబట్టి దాన్ని క్లీన్ చేసుకోకుండా మనం హాస్పిటల్ చుట్టూ తిరిగితే వాళ్ళు ఏం చేస్తారంటే కొండే నాలుగు మంది అయితే ఉన్న నాలుగు ఊడిపోయినట్టుంది, అట్లా అయిపోయింది నా జీవితం. సో అందుకోసమే వాళ్ళ యొక్క నాలెడ్జ్ ప్రకారం వాళ్ళు జబ్బులు తగ్గించడానికే ఉంటారు తప్ప ఎమర్జెన్సీ ఆరోగ్యాన్ని ఇవ్వరు. ఎప్పుడైనా మీ జీవితంలో యోగాని మీరు పట్టుకోలేరంటే, యోగాని పట్టుకోవాలంటే జస్ట్ యోగాని రాసి పట్టుకోవడం కాదు, యోగ సాధన చెయ్యాలి. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఎవరైనా సరే యోగా చేయకపోతే ఈ కాలంలో చాలా కష్టం, చాలా కష్టం. సో అందుకోసమే మీరు అనుకోవచ్చు, మరి ఫ్రీగా చెప్పొచ్చు కదా అంటే ఫ్రీగా చెప్పే అంత టైం నాకు లేదు టైం. సో అందుకోసమే ఇప్పుడు ఉన్న నా షెడ్యూల్లో ఖచ్చితంగా ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ కోర్స్ అయితే దీనికి సంబంధించింది. ఇది మనం సర్టిఫికేట్ కోర్సు 1 మంత్ జరుగుతుంది.
Online. Yes.
So ఇది May 1కి 2024 స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ బ్యాచ్ ఉంది, వాళ్ళు కూడా లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు. మళ్ళీ వాళ్ళకి ఏం ఫీజు తీసుకోము, ప్రతిసారి జాయిన్ అయిన వాళ్ళకి ఏం ఎక్కువ ఫీజు చేయము. ఆ పాత వాళ్ళు మళ్ళీ జాయిన్ అవుతారు, మీరు కూడా జాయిన్ అవుతారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీరు కూడా జాయిన్ కావచ్చు.
Okay.
అలా 100 మంది వరకు అలౌడ్ ఉంటుంది జూమ్ మీట్లో.
Okay.
So 195 కోడ్లో మంచి కోడ్లో వస్తుంది కాబట్టి ఇండియా వాళ్ళకి 51,909 ఉంటుంది. ఇంకా ఫారిన్ వాళ్ళకి 1,11,939. ఇవైతే నేను నా విషయంలో చెప్తున్నాను, ఈ ప్రైస్ నథింగ్.
ఎందుకంటే నేను ఖర్చు పెట్టిన నా కళ్ళ ముందట 10 లక్షల రూపాయలు ఇట్లా గూగుల్ పే, ఫోన్ పే చేసిన సొంత కళ్ళు చేతులు ఉన్నాయి నాకు. ఇవి నథింగ్. ఇవి మీరు పెట్టుబడిగా మీరు ఆరోగ్యం కోసం మీరు సాధన చేస్తే మీ భార్యను, మీ పిల్లల్ని, మీ ఫ్యామిలీని మొత్తం యోగమయం చేయొచ్చు. అర్థమైందా?
ఒకరు నేర్చుకుంటే అందరు నేర్పించచ్చు.
తప్పకుండా. సో అందుకోసం ఈ కోర్సు నేను స్టార్ట్ చేస్తున్నాను. ఒకవేళ కొత్త వాళ్ళు జాయిన్ అయితే వాళ్ళకు కూడా చెప్తాను, మీరు జాయిన్ అయినా జాయిన్ కాకపోయినా నేను మాత్రం రోజు యోగా చేయాల్సిందే కదా. సో అందుకోసమే మీరు జాయిన్ అయితే మీతో కలిసి నేను చేస్తాను. మీరు కొత్త వాళ్ళు జాయిన్ కాలేను ఆల్రెడీ పాత బ్యాచ్ ఉంది. సో పాత బ్యాచ్ ఆల్రెడీ 25 మంది ఉన్నారు. వాళ్ళతో నేను మళ్ళీ మే 1 నుంచి వాళ్ళు అడుగుతున్నారు, గురుగారు ఏమైంది ఏమైంది యోగా క్లాస్ స్టార్ట్ చేస్తుంది. ఏ నేను రెడీ అవుతున్నాను చక్కగా. ఇప్పుడు నేను ఒక మొన్న 15 రోజుల క్రితం నా వెయిట్ చూసుకుంటే 60 కేజీలు, ఇప్పుడు 57 కేజీలు ఉంది. నిన్న 57 కేజీల 400 గ్రాములు ఉంది. సో అలా వెయిట్ కూడా తగ్గుతున్నాను, ఇంకా ఫిట్నెస్ అవుతుంది, ఇప్పుడు చాలా బాగుంది. ఇప్పటికైతే నాకు ఫిస్టులా దాదాపుగా ఒక 70 to 80% తగ్గిపోయింది. కొంచెం ఇంకా ఆ ఉండు అంటే ఆ పుండు ఉంది, సో అది కూడా తగ్గించుకుంటాను, కొంచెం టైం పడుతుంది. ఆయుర్వేదిక్ మెడిసిన్ చాలా వాడుతున్నాను నేను. సో అది కూడా ప్రాణాయంతో ముద్రలతో అవన్నీ తగ్గించుకుంటాను. ఎందుకంటే ఒక్కసారి ఫిస్టులా కానీ పైల్స్ కానీ ఫిషరీస్ కానీ వస్తే అక్కడ ఏ సిస్టంలో కానీ మీకు పర్మనెంట్ క్యూర్ అనేది లేనే లేదు. మళ్ళీ మళ్ళీ వస్తాయి. మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండాలంటే న్యాచురల్ వేరే, అది యోగా పద్ధతి ద్వారానే. కానీ ఇవన్నీ మాటలు చెప్పడానికి బాగానే ఉంటాయి, కానీ ఫిస్టులా వచ్చినప్పుడు, ఫైల్స్ వచ్చినప్పుడు, ఫిషరీస్ వచ్చినప్పుడు వాళ్ళ బాధ వర్ణనాతీతం ఉంటుంది. అసలు వెంటనే సర్జరీ చేసేసుకుంటారు. నేను అనేది ఏంటంటే అలా రాకముందే మీకు నోటి దుర్వాసనలు వస్తున్నాయా, చాలా కంపు కొడుతుందా మీ నోరు, ఇది నేను గమనించాను. నేను స్వయాన గమనించాను, ఏంటి నా నోరు దుర్వాసన వస్తుంది, ఇక్కడ ప్రాబ్లం వచ్చేసింది, ఈ పంటి ఇట్లా అయిపోయింది అనుకున్నాను. కానీ తర్వాత నాకు తెలిసింది, సో పెద్ద పేగులోనే చాలా మలినాలు ఉన్నాయి కాబట్టి ఇవి పైకి కిందికి వచ్చి ఇలా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసినాయి. వీటికి అన్నిటికీ ఒకటే శంకు ప్రక్షాళన, గజకర్ణి, ఇంకా చాలా నేచురల్ వేలో ఎనిమా చేసుకుంటారు. ఎనిమికా కన్నా ఈ శంకు ప్రక్షాళన చాలా పెద్ద రిజల్ట్ ఇస్తుంది. ఇవి నేను అనుభవించాను, చాలా రిలీఫ్ అయిపోయింది నాకు, చాలా బాడీ కూడా చాలా ఫ్లెక్సిబిలిటీ అయిపోయింది. ఇవన్నీ నేను చెప్పడానికి ఇది ప్రాక్టికాలిటీ, సోది కాదు, ఇది రియాలిటీ. రాబోయే రోజుల్లో ఇప్పుడు నేను రెండు ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను. నేను డబ్బు ఉండగానే కాదు ఆరోగ్యం ఉండకపోతే వేస్ట్, ఆరోగ్యం ఉండగానే కాదు డబ్బు కూడా ఉండాలి. ఈ రెండు ఉంటే, వెల్త్ అండ్ హెల్త్ ఉంటేనే హ్యాపీ లైఫ్. ఈ రెండిట్లలో ఏది లేకపోయినా ఇబ్బందే.
Health is wealth.
సో అందుకోసమే ఈ విషయాన్ని మాత్రం చక్కగా మీరు అర్థం చేసుకొని మీరు యోగా క్లాస్లో జాయిన్ అవుతారా అది మీ ఇష్టం. యోగా క్లాసులు అన్ని ఫ్రీగానే కదండి అంటే ఆ ఫ్రీగా ఉన్నాయి, ఫ్రీగానే ఉంటాయండి. గవర్నమెంట్ స్కూల్కి ప్రైవేట్ స్కూల్కి తేడా తెలుసు కదా మీకు.
Yes.
Private స్కూల్లో ఎందుకు రిక్షా వాళ్ళు కూడా ఎందుకు ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తారు? ఫ్రీ క్లాసుల్లో 2 రోజులు 3 రోజులు చెప్తారు, వెళ్ళిపోతారు. మీ జబ్బు గురించి పట్టించుకునే నాది ఎవరు ఉంటారు? ఎవరు ఉండరు.
సో ఇక్కడ స్టెప్ బై స్టెప్ మనం చెప్పడం జరుగుతుంది. అష్టాంగ యోగం గురించి చెప్తాం, ప్రాణాయామం గురించి చెప్తాం, ఈ ప్లవన యోగం అంటే నీటి పైన తేలే విధానం, అన్ని కేచరి ముద్ర, ఇవన్నీ రహస్యాలు మీకు చెప్పడానికి నేను ప్రయత్నం చేశాను. ఎందుకంటే నేను న్యూమరాలజిస్ట్ కన్నా యోగా గురువుగానే చాలా చాలా సాధన చేసిన వ్యక్తిని 20-30 సంవత్సరాలు. సో అందుకోసం నాకు దాంట్లో ఇంకా చాలా ఎక్కువ పడుతుంది. సో దాన్ని ఇప్పుడు నేను నాకు నేనుగా ఇట్లా చెంపలు వేసుకొని అమ్మో బాబాయ్ యోగా చేయకపోతే నాకు ఆరోగ్యం ఇబ్బంది అవుతుంది, నా లైఫ్ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇప్పుడు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మీరు కూడా ప్రాక్టీస్ చేస్తారని తప్పకుండా మీరు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ కావాలనుకుంటున్నారో పైన మీకు ఆల్రెడీ నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ వాట్సాప్ నెంబర్, అదే mobile number, Google Pay, PhonePe, తప్పకుండా జాయిన్ అయ్యి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందాలని నేను కోరుకుంటున్నాను. Happy Bharat, happy world, rich Bharat, rich Bharat. ఇవన్నీ రియాలిటీ అండి. ఈ కట్టుకథలు కావు, పెట్టిన కథలు కాదు, పిట్ట కథలు కాదు. నిజంగా నాకు ఏం జరిగిందో నేను అందుకోసం ప్రతిదీ కూడా నేను షార్ట్ వీడియోనో లేదా లాంగ్ వీడియోనో ఏదో ఒకటి ప్రూఫ్ ఉంటుంది.
అవును.
మీరు వెళ్ళి చూడండి. న్యూమరాలజీ యోగితాపాన్లో నాకు సర్జరీ చేయనప్పుడు నా మొహం ఎలా ఉంది, క్లినిక్లో ఎలా నేను అక్కడే తీసుకున్నాను video.
అవును.
సో అది మీరు చూడండి. అది చాలా బాధగా నేను అప్లోడ్ చేసిన video అనమాట. ఈరోజు నేను కొంచెం సంతోషంగా ఉన్నా, ఎందుకంటే అది జయించేస్తున్నా. ఈరోజైతే సరే నా శరీరంలో గట్టి ఏవైతే ఉన్నాయో పళ్ళు అవే కోల్పోయినా నేను. ఇప్పుడు శరీరంలో ఏది మానవ శరీరంలో చాలా గట్టిది డెంటిన్, అవే నాకు కోల్పోయినాయి అంటే ఇంకా అర్థం చేసుకుని మన ఆరోగ్య స్థితి ఎక్కడ పోయిందో. సో తప్పకుండా ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు, ఇది ప్రూవ్ అయింది. ఇంట్లో డబ్బులు ఒంట్లో జబ్బులు, అది కూడా ప్రూవ్ అయింది. మా గురుగారు చెప్తే నేను జోక్ అనుకున్నాను, ఇప్పుడు రియాలిటీ అయింది. ఇవన్నీ నా జీవిత పాఠాలుగా మీకు అందించడానికి రెడీగా ఉన్నాను. మీరు అడ్మిషన్ అయ్యి చక్కగా మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. సో మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తప్పకుండా మే 1వ తారీఖు నుంచి అది యోగ కాలం బుధవారం వస్తుంది. ఖచ్చితంగా మీరు యోగా క్లాస్లో అటెండ్ అవుతారని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you.
Happy Bharat.